తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో కొలువైన శ్రీ శిరిడి సాయిబాబా 20వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సాయిబాబాకు ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు వీర వెంకట పురుషోత్తమరెడ్డి, సత్య సుబ్బారెడ్డి, పడాల వెంకటరెడ్డి, సత్య శ్రీనివాసరెడ్డి, మల్లెడి దుర్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో 2005వ సంవత్సరంలో ఆంధ్ర షిరిడి సాయినాథుడి ఆ యొక్క ఆలయము శంకుస్థాపన జరిగి నేటికి 20 సంవత్సరములు అయిన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా ఫిబ్రవరి 17వ తారీఖున స్వామివారికి ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతోటి కమిటీ వారు, కమిటీ అధ్యక్షులైనటువంటి మా సబ్బెళ్ళ వీర వెంకట పురుషోత్తమరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుంతం నమామిన్. సర్వభూతాలకి సాక్షి అయినటువంటి ఆ సాయినాథుడి యొక్క ప్రతిష్ఠ జరిగి 20 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా వార్షికోత్సవము, అలాగే ఈ ఆలయంలో ఆషాఢ పౌర్ణమికి గురు పూజ ఇత్యాది కార్యక్రమాలు ప్రతి పౌర్ణమికి మంగళవారము శుక్రవారము కూడా శ్రీచక్రమ్మ వారికి నవావరణార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ సాయినాథుడి యొక్క కృప వలన ఆ సాయినాథుడి దగ్గరికి వచ్చి ఎవరైతే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతోంది. ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి కమిటీ వారి యొక్క భక్తి శ్రద్ధలుగా చాలా వైభవంగా చేస్తున్నారు. వారందరికీ, భక్తులకి, ఈ కమిటీ వారికి కూడా ఆ సాయిబాబా వారు ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి అందరినీ కూడా సుఖశాంతులతో చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది.
ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 77 80 66 65 47, 86 39 43 62 76, 99 66 63 94 14. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.